హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇది సంక్రాంతి రోజు నెగిటివ్కి వెళ్ళేటప్పుడు video friends. Early morning start అయ్యాం, ఫోర్కి నెగిటివ్కి చేరుకున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఊరికి చూడండి, పచ్చటి పల్లెటూరు ఎంత బాగుందో, పచ్చటి వాతావరణంలో ఎలా వెళ్తుంటే ఎంత హ్యాపీగా ఉంది చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి మంచు ఎంత బాగా ఉందో చూడండి, పచ్చటి పొలాల మధ్య ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. మనకి టౌన్లో ఉన్నప్పుడు స్వచ్ఛమైన గాలిని అయితే పీల్చుకోలేం కదా, అలా పల్లెటూరికి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మడి ఫ్రెండ్స్. సంక్రాంతికి వన్ వీక్ అయింది ఫ్రెండ్స్. ఆ రోజుకి నాటి వన్ వీక్ అప్పుడు ఇలా వన్ వీక్ నాటిన వన్ వీక్ ఫ్రెండ్స్ ఈ వీడియో చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో చూడండి. అలా వెళ్ళి మేము ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఉందో ఫ్రెండ్స్. మేమైతే ఇది వచ్చేసి వీడియోస్ సెవెన్ థర్టీకి తీసాం ఫ్రెండ్స్. అయినా కూడా పొగ మంచు అంతా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలుకి పచ్చటి పొలాల మధ్య హౌస్ ఉంటే ఎంత బాగుంటుందో కదా ఫ్రెండ్స్ అసలుకి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పచ్చని పొలాల మధ్య ఇల్లు.
చూడండి ఇవి వచ్చేసి మిరప చెట్లు అన్నీ ఇంటికి సరిపడా కూరగాయలు అక్కడ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత హ్యాపీగా అనిపించిందో వీడియోలో గమనించారా? అక్కడ కొంగలు వస్తున్నాయని అక్కడ తోలుతున్నారు చూడండి. అక్కడ మా పెద్దనాన్న తోలుతున్నారు అక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ అసలుకి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే పల్లెటూరుకి వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో.
చాలా హ్యాపీగా ఉంటుంది కదా వెళ్ళినప్పుడల్లా. ఇక్కడ టమోటాలు అయిపోయిన తరువాత అక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు నాటారు. ఇది చూడండి మా పక్కన polam అండి. ఇది రోడ్డుకి అటువైపున polam ఉంది, ఇటు ఇటు సైడ్ polam అండి. చూడండి ఎంత బాగుందో, మిరప చెట్లు అయితే ఎంత బాగా ఉన్నాయో చూడండి. లోపలికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, అసలు మంచు బట్టలన్నీ తడిచిపోతున్నాయి, అందుకని లోపలికి వెళ్ళలేదు. బయట నుంచి వీడియో తీసాను ఫ్రెండ్స్. చూడండి మిరప చెట్లు, అక్కడ దోస అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ గుమ్మడికాయ చెట్లు కూడా ఉన్నాయి, బ బంతి పూలు కూడా ఉన్నాయి చూడండి. గమనించారా వీడియోలో? చాలా మంచి ఉంది ఫ్రెండ్స్ అసలు. చూడండి గమనించారా మీరు? నేను దూరం నుంచి తీసాను ఫ్రెండ్స్ అసలు వీడియో. అర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకే ఫ్రెండ్స్ ఇది వీడియో. చూడండి అక్కడ వచ్చేసి గుమ్మడి చెట్లు ఫ్రెండ్స్ అవి. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ గోపి పువ్వు కూడా ఉంది చూడండి. వాళ్ళ ఇంటికి సరిపడా పెట్టుకున్నట్టు స్ట్రైట్గా పెట్టారు చూడండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు చూపించాలి పల్లెటూరు వాతావరణంలో ఎలా ఉంటాయి పొలాలు అనేసి చూపించాలని మీకోసం వీడియో తీశాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. గడ్డి ఎక్కువ రాకోకుండా ఉండడానికి కవర్ అనేది పరిచి చెట్లు పెట్టారు ఫ్రెండ్స్. అక్కడ ఎలాంటి ఫంగస్ కానీ అలా ఏం రాకోకుండా, వ్యాధులు కూడా రాకోకుండా గడ్డి వల్ల, అందుకని పేపర్ పరిచి పెట్టారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అక్కడ దిష్టి తగలకోకుండా హీరోయిన్ ఫొటోస్ అయితే పెట్టారు ఫ్రెండ్స్ వీడియోలో, గమనించారా మీరు?
అక్కడ కనిపిస్తున్నాయి చూడండి వీడియోలో చూడు, మళ్ళీ కనిపిస్తుంది చూడు. హీరోయిన్ ఫొటోస్ పెట్టారు ఫ్రెండ్స్ అక్కడ వీడియోలో అయితే. నాకు చాలా నవ్వు వచ్చింది ఫ్రెండ్స్, దిష్టి తగలకోకుండా హీరోయిన్ ఫొటోస్ పెట్టారు. ఇక్కడ వచ్చేసి మా అల్లుడు ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.